హాయ్ అండి, మమతా వ్లాగ్స్. ఇవాళ మనము అరటికాయ చిప్స్ చేసుకుందామండి. ముందుగా అరటికాయలు రెండు అరటికాయలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాంట్లను పొడువుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని ఉంచుకోవాలి, లేకపోతే నల్లబడిపోతాయి. తర్వాత అవి కట్ చేసుకున్నాక ఉప్పు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, ఉంటే జీలకర్ర పొడి వేసుకోండి, నా దగ్గర లేదు. కొంచెం బొంబాయి రవ్వ తెలుసుగా అండి, సూజీ అంటారు చూడు, అది ఒక ఒక స్పూను బియ్యపిండి, శనగపిండి రెండు కలిపి ఇవన్నింటిని మిక్సీ చేయాలండి. బాగా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు మనం అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇందాక కట్ చేసుకొని పక్కన ఉంచుకుని అందులో డిప్ చేయాలి. బాగా డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాగా డిప్ చేయాలండి. డిప్ చేసిన ఒక 10 నిమిషాల వరకు అట్లే ఉండాలి. ముక్కలకు మొత్తం ఆ మసాలా మొత్తం పడుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఒక కడాయి ఉంచుకొని ఆ కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అరటికాయ ముక్కలు ఇందాక డిప్ చేసి ఉంచుకున్నాం కదా 10 మినిట్స్ ముందు, అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి స్టవ్ని. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఒక్కొక్కటిగా అట్లా నేను ఇప్పుడు ఎట్లా వేసుకుంటున్నానో అట్లా వేసుకోవాలి మీరు కూడా. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత మనకు బాయిల్ ఉడికిపోయిన కాలినాయి అన్న తర్వాత మళ్ళీ తిప్పుకోవాలండి. దాన్ని ముక్కల్ని తిప్పుకొని ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి నావి. ఫ్రై అయిపోయినాయి కదా, అవి బౌల్లోకి తీసుకోవాలండి. చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.